హలో అందరికీ నమస్తే, RLR TV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం భారతదేశం ఆతిథ్యం ఇస్తున్నటువంటి ట్వంటీ వరల్డ్ కప్కు సంబంధించిన అంశాన్ని మీ ముందు వివరించే ప్రయత్నం చేస్తాను. ఫిబ్రవరి పదహారవ తారీఖున జరిగినటువంటి ఆస్ట్రేలియా శ్రీలంక మ్యాచ్కు సంబంధించినటువంటి ఆసక్తికరమైన విశేషాలను మీకు వివరిస్తాను. ఇప్పుడు ప్రస్తుతం నాలుగు గ్రూపులలో చాలా ఆసక్తికరంగా మ్యాచ్లు సాగుతున్నటువంటి గ్రూప్ ఏదైనా ఉందంటే అది బి గ్రూప్లో ఉన్నటువంటి జట్లకు సంబంధించిన మ్యాచ్లు చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే ఒక అనూహ్యమైనటువంటి విజయాన్ని అందుకున్నటువంటి జట్టు జింబాబ్వే జట్టు ఆస్ట్రేలియా మీద లీగ్ మ్యాచ్లో గెలవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక విచిత్రమైనటువంటి ఆసక్తికరమైనటువంటి మ్యాచ్ కొనసాగింది. ఏంటి అంటే పల్లకీలో జరిగినటువంటి శ్రీలంక ఆస్ట్రేలియా మ్యాచ్ చాలా ఆసక్తికరంగా కొనసాగిందని చెప్పవచ్చు. ఆ మ్యాచ్లో కూడా శ్రీలంక అద్భుత విజయాన్ని అందుకోవడం, సూపర్ ఎయిట్కు క్వాలిఫై కావడం కూడా జరిగింది. ఇప్పుడు జీవన్మరణ సమస్యగా మారినటువంటి గ్రూప్లో సూపర్ ఎయిట్ దశకు చేరుకుంటుందా చేరుకోదా అనే పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఎదురవుతుంది ఆస్ట్రేలియాకు. మరి ఆస్ట్రేలియాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు ఎదురవుతుంది అంటే గతంలో వీళ్ళు చేసినటువంటి కొన్ని తప్పిదాలని కూడా క్రికెట్ పండితులు చెప్పడం జరుగుతుంది. అదేంటిదంటే వీళ్ళకున్న బలుపుతోని ప్రపంచ కప్ గెలిచినాక ఆ కప్పుని ఎలా చూసుకుంటాం, ఒక చంటి పిల్లలాగా అల్లారు ముద్దుగా ప్రేమిస్తూ మంచిగా ఆ కప్పుని ముద్దాడే దృశ్యాలను మనం చూస్తాం. ఇప్పటి వరకు వేరే జట్లు ఏదైతే వరల్డ్ కప్ గెలిచాయో ఆ క్రికెట్ కప్పు గెలిచినటువంటి జట్లకు సంబంధించిన అంశాలు చాలా ఫోటోలు సోషల్ మీడియాలో ఉండడం జరిగింది. కానీ వీళ్ళ బలుపుతోని వీళ్ళు ఎంతలా బరితెగించారంటే క్రికెట్ కప్పు గెలవడం అనేది ఒక వరం లాగా భావిస్తారు. అంటే ఏ సెక్టార్ కానీ ఎలాంటి అంశానికి సంబంధించిన విజయమైనా ఆ విజయం పొందినప్పుడు వాళ్ళకు వచ్చేటటువంటి ఏది బహుమతి ఏదైతే ఉంటుందో దాన్ని చాలా భద్రంగా దాచుకోవడం జరుగుతుంది. ఎవరైనా ఉదాహరణకు ఒక సింగర్కే అతనికి ఒక గుర్తింపు వచ్చి అతనికి ఒక అవార్డే ఇవ్వడం ఇవి ఇచ్చినప్పుడు అతను ఎంతో ఆప్యాయంగా మురిపంగా చూసుకోవడం జరుగుతుంది. అది క్రికెటరే కావచ్చు, అథ్లెటిక్సే కావచ్చు, కబడ్డీ ప్లేయర్సే కావచ్చు, ఏదైనా ఒక కప్పు లేకుంటే ఒక బహుమతి, ఒక గుర్తింపు ద్వారా పొందినటువంటి అవార్డు ఏదైతే వస్తుందో దానికి చాలా ప్రాముఖ్యం ఉంటుందని చెప్పవచ్చు. కానీ వీళ్ళు మాత్రం చాలా వికృత చేష్టలకు పాల్పడి కప్పు మీదనే కాళ్ళు పెట్టి బీర్లు తాగుతూ రకరకాల విన్యాసాలు చేస్తూ ఆ క్రీడా పండితులే కాదు, క్రికెట్ ప్రపంచం మొత్తం ప్రేక్షకులు కావచ్చు, ఆసీస్ అభిమానులు కూడా అసహించుకునే విధంగా వీళ్ళు ప్రవర్తించారు గతంలో. అదేవిధంగా రెండు వేల పదహారులో ఛాంపియన్ ట్రోఫీ, ఐసీసీ ట్రోఫీని గెలిచినప్పుడు కూడా శరద్ పవార్నే పక్కకు నెట్టేయడం కూడా మనం చూశాం. అంటే వీళ్ళకి ఎంత అహంకారం ఏంటంటే వీళ్ళ ఒళ్ళు నిండా ఉన్నదని చెప్పవచ్చు. ప్రతి అభిమాని కూడా ఆసీస్ క్రికెటర్లకు కొంచెం బలుపు ఎక్కువనే ఉంటుందని కూడా చాలా మంది చర్చించుకున్న సందర్భం మనం చూశాం. అయితే వీళ్ళ యొక్క బలుపే, వీళ్ళ యొక్క అహంకారమే వాళ్ళ యొక్క ఆటని మొత్తం దిగజార్చిందని చెప్పవచ్చు. ఆ జరుగుతున్న క్రమంలో గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళ యొక్క ఆటలో వైవిధ్యం అనేది కొరబడిందని చెప్పవచ్చు. వాళ్ళ యొక్క ప్రతిభ కూడా కొరబడుతూ మొత్తానికైతే పాతాళానికి పోయే పరిస్థితికి వచ్చింది ఆసీస్ క్రికెట్ జట్టు. అదే క్రమంలో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో జరుగుతున్నటువంటి వరల్డ్ కప్లో కూడా పేలవ ప్రదర్శన కొనసాగిస్తూ గ్రూప్ దశలోనే నిష్క్రమించే పరిస్థితికి చేరుకుంది. అంతటి దౌర్భాగ్య స్థితికి వచ్చిందని చెప్పవచ్చు. అంటే ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనేది ఒక సామెత ఉంది. దాన్ని పాటించకుండా వీళ్ళు వికృత చేష్టలకు పాల్పడ్డారు. అదేవిధంగా తగిన శాస్తి కూడా జరుగుతుందని చెప్పవచ్చు. అయితే వీళ్ళకి ఇంకొక అవకాశం అయితే ఉన్నది, ఇంకొక మ్యాచ్ గెలిచే అవకాశం ఉంది కాబట్టి ఆ ఆ మ్యాచ్లో కనుక గ్రూప్ గ్రూప్ బిలో ఉన్నటువంటి టీమ్స్ ఏంటి, మనకు శ్రీలంక ఉంది, జింబాబ్వే ఉంది, ఆస్ట్రేలియా ఉంది, ఈ ఒమన్ ఉంది, ఐర్లాండ్ ఉంది. అయితే ఒమన్ మీద గెలిచే అవకాశం ఉంది కాబట్టి మళ్ళా నాలుగు పాయింట్లు చేరుకునే ఛాన్స్ అయితే ఉంది. కానీ నెట్ రన్ రేట్ పరంగా మైనస్లో ఉండడం చేత ఇది హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందనేసి క్రీడా పండితులు చెప్పడం జరుగుతుంది. ఈ రోజు జరగాల్సినటువంటి ఫిబ్రవరి పదిహేడున జింబాబ్వే ఐర్లాండ్కు ఒక మ్యాచ్ జరగబోతుంది. ఆ మ్యాచ్లో కనుక జింబాబ్వే గెలిచినట్లయితే రాయల్గా సూపర్ ఎయిట్లో అడుగుపెట్టే అవకాశాన్ని చేజెక్కించుకుంటుంది జింబాబ్వే అని చెప్పవచ్చు. ఒకవేళ భారీ స్కోరు చేసి జింబాబ్వే తక్కువ పరుగులతో కనుక ఓడిపోయినట్లయితే వాళ్ళది నెట్ రన్ రేటు మెరుగైన స్థితిలో ఉంటుంది. నాలుగు పాయింట్లు ఉన్నాయి కాబట్టి ఆ గ్రూపులు దశను దాటి సూపర్ ఎయిట్లోకి వెళ్ళే అవకాశం జింబాబ్వేకే ఎక్కువ ఉంటుంది అనేసి క్రీడా పండితులు చెప్పడం జరుగుతుంది. అదొక విషయం. అయితే ఇక్కడ ఆస్ట్రేలియాకు శ్రీలంకకు జరిగిన మ్యాచ్కు సంబంధించిన విశేషాలను ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. పల్లకిలో జరిగినటువంటి శ్రీలంకలో మ్యాచ్లో మొదటగా బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా తన పర్ఫార్మెన్స్ను కొనసాగిస్తూ మంచి స్కోరే చేయడం జరిగింది. ఏది ప్రారంభ దశలో ఓపెనర్లు అద్భుత పర్ఫార్మెన్స్ చేశారు. కానీ పది ఓవర్లు ముగిసేసరికి వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ మొత్తం డౌన్ అవుతూ వికెట్లు పడిపోతూ చివరికి వచ్చేసరికి చివరి దశలో ఒక పది ఓవర్లలో ఒక డెబ్బై నుంచి ఎనభై పరుగుల మధ్యలోనే స్కోర్ చేయడంతో వాళ్ళ యొక్క రెండు వందల ఇరవై పైచిలుకు చేస్తుంది అనుకున్నటువంటి జట్టు నూట ఎనభైకే కట్టడి చేయగలిగారంటే ఫస్ట్ హాఫ్లో తడబడినటువంటి శ్రీలంక బౌలర్లు సెకండ్ హాఫ్లో విజృంభించి మంచిగా కట్టడి చేయడం జరిగింది ఆస్ట్రేలియాని. ఇందులో మిచెల్ మార్ష్ కావచ్చు, ట్రావిస్ హెడ్ వీళ్ళు మంచి మెరుగైన స్కోరే చేశారు, ఫిఫ్టీ ప్లస్ చేశారు. అయితే ఇక బ్యాటింగ్కు దిగినటువంటి శ్రీలంక బ్యాట్స్మెన్స్ వీర విహారం చేస్తూ కుశాల్ మెండిస్ కావచ్చు, నిశాంక కావచ్చు, తమ యొక్క బ్యాటింగ్ పదును చూపించి ఆస్ట్రేలియా బౌలర్లకు సుక్కలు చూపిస్తూ అద్భుతమైన సెంచరీతో నిశాంక శ్రీలంక జట్టును విజయ తీరాలకు చేర్చడం జరిగింది. అయితే ఇక్కడ శ్రీలంకకు ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే శ్రీలంకకు సంబంధించినటువంటి ఒక టోటల్ స్టోరీనే మీకు ఓన్లీ శ్రీలంక జట్టుకు సంబంధించిన వివరాలను కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను తర్వాత వచ్చే వీడియోలో. ఎందుకంటే శ్రీలంక చూడడానికి చిన్న జట్టే అనిపిస్తుంది, చిన్న దేశమే కావచ్చు, కానీ వాళ్ళ యొక్క ఆటతోని ప్రపంచాన్నే విస్తుగొలిపే విధంగా చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో ఉంటుందంటే ఐసీసీ టోర్నమెంట్లలో అసలు వీర విహారం చేస్తారు శ్రీలంక బ్యాట్స్మెన్లే కావచ్చు, బౌలర్లే కావచ్చు. అందుకు నిదర్శనం ఏంటంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ట్వంటీ వరల్డ్ కప్లలో ఈ తొమ్మిది వరల్డ్ కప్లలో ఒక థర్టీ పర్సెంట్ రేషియోతోని మూడు సార్లు ఫైనల్కి పోవడం జరిగింది. అంటే ఒక పది మార్కులకు ఒక మూడు మార్కులు వచ్చినాయి అంటే యావరేజ్గా ఒక థర్టీ పర్సెంట్ అంటాం కాబట్టి థర్టీ పర్సెంట్ రేషియోతోని మూడు సార్లు కూడా ఫైనల్కి పోయింది. అంటే మూడు సార్లు ఫైనల్కి పోవడం అంటే ఆషామాషీనా?
అలా ఉంటుంది అన్నట్టు వాళ్ళ పర్ఫార్మెన్స్. అంటే మామూలు ద్వైపాక్షిక సిరీసులలో యావరేజ్ పర్ఫార్మెన్స్ చేస్తూ చేసినప్పటికీ ఐసీసీ టోర్నమెంట్లకు వచ్చేసరికి ఒక విజృంభిస్తారని చెప్పవచ్చు. అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఇప్పుడు రేపు జరగబోయేటటువంటి ఫైనల్కు కూడా అర్హత సాధించవచ్చు అనేది కూడా క్రికెట్ పండితుల ఆలోచన. వరల్డ్ కప్ కూడా గెలిచిన ఆశ్చర్యం లేదనేసి కొంతమంది క్రీడా నిపుణులు కూడా చెప్పడం జరుగుతుంది. సరే, ఏదేమైనప్పటికీ ఒక అద్భుతమైన మ్యాచ్ జరిగింది. ఈ లీగ్ మ్యాచ్లో ఆస్ట్రేలియాని ఓడించడం అనేది ఒక గొప్ప పరిణామం అని చెప్పవచ్చు శ్రీలంకకు. మున్ముందు కూడా సూపర్ ఎయిట్లో మంచి పర్ఫార్మెన్స్ చేస్తుందని ఆశిద్దాం, చేయాలని కోరుకుందాం. చూస్తూనే ఉండండి ఆర్ఎల్ఆర్ టీవీని. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఇంతటితోని ముగిస్తున్నాను. Thank you so much. ధన్యవాదాలు.